హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి ఏప్రిల్ 1వ తేదీన ఇచ్చే YSR పెన్షన్లు వాయిదా అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎందుకు ఈ పెన్షన్లు వాయిదా వేస్తున్నారు, ఈ పెన్షన్లు మళ్ళీ ఎప్పుడు ఇస్తారు అనే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ప్రతి నెల 1వ తేదీన వైసీపీ ప్రభుత్వం టెన్షన్గా పంపిణీ చేస్తున్న సామాజిక పెన్షన్లు ఈసారి మాత్రం ఆలస్యం కాబోతున్నాయి. ఈసారి పెన్షన్లు ఆలస్యం అవుతున్నట్లు ప్రభుత్వం ఇవాళ ప్రకటనలో తెలిపింది. సమాచార మంత్రి వేణుగోపాలకృష్ణ ఈ మేరకు పెన్షన్ల ఆలస్యంతో పాటు దానికి గల కారణాన్ని కూడా వెల్లడించారు. దీంతో ఈసారి పెన్షన్ల కోసం 2 రోజుల పాటు వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు. ఇకపోతే ఏపీలో ఏప్రిల్ నెల 1వ తేదీన ఇవ్వవలసిన YSR ఆసరా పెన్షన్లు ఆలస్యం కాబోతున్నట్లు మంత్రి చెల్లబోయిన వేణు ఇవాళ ప్రకటించారు. అయితే ఇందుకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా రిజర్వ్ బ్యాంకు ఏప్రిల్ 1వ తారీఖున సెలవు ప్రకటించడం, ఏప్రిల్ 2వ తేదీన ఆదివారం రావడమే కారణంగా ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 3వ తారీఖున మాత్రం యథావిధిగా పెన్షన్ల పంపిణీ చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులు, పెన్షనర్ల పెన్షన్లు ఆలస్యమవుతున్న సామాజిక పెన్షన్లు మాత్రం టెన్షన్గా ప్రతి నెల 1వ తేదీనే వారికి ఇంటి వద్దకే అందుతున్నాయి. కానీ ఈసారి మాత్రం బ్యాంకు కారణాలతో పెన్షన్ల ఆలస్యం జరుగుతుంది. దీంతో పెన్షనర్లు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని ప్రభుత్వం కోరింది. ఏప్రిల్ నెలకు మాత్రమే ఇలా ఆలస్యం అవుతుందని, మే నుంచి తిరిగి ఎప్పటిలాగే 1వ తేదీన పెన్షన్లు అందిస్తామని చెప్పారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో పెన్షన్దారులకైతే ఏప్రిల్ 1వ తారీఖున పెన్షన్లు అయితే అందడం లేదు. ఎందుకంటే ఏప్రిల్ 1వ తారీఖున బ్యాంకులకైతే రిజర్వ్ బ్యాంక్ సెలవు ఇచ్చింది. ఇక ఏప్రిల్ 2వ తారీఖున కూడా ఆదివారం కావడంతో సెలవులు అయితే ఉన్నాయి కాబట్టి 2 రోజుల పాటు సెలవులు ఉన్నాయి కాబట్టి ఇక 3వ తారీఖున యథావిధిగా పెన్షన్లు అయితే కొనసాగుతాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇక 3వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్లు అయితే ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.